Nizamabad జిల్లాకు ప్రెసిడెంట్గా 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ మా ఆల్ పెన్షనర్స్ EPS 95 పెన్షనర్కు మినిమం పెన్షన్ 7,000 ప్లస్ DA గురించి 2-3 సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ను ఢిల్లీ వెళ్ళి అన్ని రకాల ఎడ్యుకేషన్ చేయడం జరిగింది. అయినా కానీ మాకు హామీలు ఇస్తున్నారే తప్ప మా సమస్య పరిష్కారం కావట్లేదు. దాని నేపథ్యంలో ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ నామినేషన్ జరుగుతున్న సందర్భంలో దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా నిరసనగా తెలియజేయడానికి నేను నా ఇండిపెండెంట్గా నిజామాబాద్ నియోజకవర్గానికి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నాను.
విశ్రాంత ఉద్యోగులం. అదేవిధంగా EPS 95 57 డిపార్ట్మెంట్లు యావత్ భారతదేశంలో ఉన్నది. మాకు మినిమం పెన్షను 1000 రూపాయలు ఉన్నది. దాన్ని కనీస పెన్షన్గా మినిమం పెన్షన్గా పెంచాలని చెప్పేసి గత 7 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వంకు విన్నవించుకున్నా కేంద్ర ప్రభుత్వము పట్టించుకోవడం లేదు. రామ్లీలా మైదానంలో ఢిల్లీలో అనేకమైన వేలాది మంది అక్కడ మరి ధర్నా చేసి నిరాహార దీక్షలు చేసిన ప్రధానమంత్రి మోడీ గారు పట్టకుండా పక్కపడితే పోయిండే కానీ తప్ప అక్కడ జనాలు కనపడలేదు. కాబట్టేసి ఆల్ పెన్షనర్స్ తరఫున మేము ఇండిపెండెంట్గా అభ్యర్థిగా మరి రాపల్లి సత్యనారాయణని ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగిని నిలబెట్టడం జరిగింది. దీనికి మరి అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి గెలిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు మన భారతదేశ పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఫేజ్ 4లో నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఏప్రిల్ 18 నుంచి 25వ తారీఖు వరకు ఈ ఫేజ్ 4లో నామినేషన్స్ ఈ యొక్క షెడ్యూల్ ఉంది. కాబట్టి మనము ఈపీఎస్ 95 పెన్షనర్స్ తరఫున ముఖ్యంగా ఇక్కడ నిజామాబాద్లో ఉన్న మన పెన్షనర్స్ అందరు కలిసి భారతదేశం అంతటా ఇది జరుగుతుంది పోరాటం, మనం మినిమం పెన్షన్ సాధించుకోవడానికి. కానీ ఎక్కడ సరైన రిజల్ట్స్ రావడం లేదు. ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ మనకు సహకరించడం లేదు. కాబట్టి స్ట్రైక్ చేస్తూ చేస్తూ రకరకాల స్ట్రైక్ చేశాం మనము. ఆ స్ట్రైక్లన్నిటి కూడా ఏమీ విలువ లేకుండా పోతుంది. సరి అయిన విధానము, సరైన నిర్ణయం తీసుకోవాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ మనల్ని ఇంకా టార్చర్ చేస్తూ ఇంకా 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్లో ఉండి కూడా ఈ మోదీ గవర్నమెంట్ మనకి ఏ రకమైన సాయం చేయడం లేదు, కనీసం మనుషులు కూడా గుర్తించబడలేదు. కాబట్టి దానికి నిరసనగా ముఖ్యంగా నిజామాబాద్ నుండి ఈ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి దానికి నిరసనగా సత్యనారాయణను మనము మన ఆర్టీసీ ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీని మనం ఇక్కడ దీనికి క్యాండిడేట్గా నిల్చోబెడుతున్నాం. కాబట్టి మీరందరూ ఈ క్యాండిడేట్ సహకరించి సపోర్ట్ చేసి మనము మన యొక్క నిజమైన మన బాధలను, మనం అనుభవిస్తున్నటువంటి ఈ కష్టాలన్నింటినీ ఈ ఫోరం ద్వారా తెలియపరిచి ప్రజలందరికీ తెలియపరిచి మన యొక్క డిమాండ్స్ ముందుకు తీసుకుపోవడానికి సహకరించాలని కోరుతూ ఈ యొక్క ఎలక్షన్స్ మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మా యొక్క కార్పొరేషన్ అసోసియేషన్స్ మొత్తము ఇండియాలో వల్లనే ఎంతోమంది ఉన్నాము. రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులకు 1000 రూపాయల పెన్షన్ తోటి మా భార్యాభర్తలు బతకడమే కష్టంగా ఉన్నది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ 10 సంవత్సరాల నుంచి కూడా 2004 లోపల ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము 3000 ఇవ్వాలా 4000 ఇవ్వాలని డిమాండ్ చేసింది సెంట్రల్ అక్కడ. కానీ మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఏమి చాప కింద నీళ్ళ కానీ అదే విధంగా ఉంచింది. కాబట్టి మాకు ఏ విధంగా పెన్షన్ ఎక్కువ పెంచడం లేదు. కాబట్టి దీనికి మేము నిరసనగా ఖచ్చితంగా మా బతుకులు బాగుపడాలంటే మా అక్కడి నుంచి కూడా అక్కడ పార్లమెంట్లో మా యొక్క వాయిస్ వినిపించడానికి ఒక మెంబర్ కావాలని చెప్పి మన నిజామాబాద్ గడ్డ కొత్త పోరాటాలు అడ్డ కాబట్టి ఇక్కడ నుంచి మన రిటైర్మెంట్ ఉద్యోగుడైనటువంటి రాపెల్లి సత్యనారాయణ గారికి మేము మా యొక్క ఆల్ కార్పొరేషన్ సభ్యులమందరం కలిసి మద్దతు ఇస్తూ మా యొక్క క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేయడం జరిగింది. మా కుటుంబాలందరూ కలిసి కూడా ఆ సార్కు ఓట్లు వేస్తే ఖచ్చితంగా మేము గెలిచి మా యొక్క కోరికలు సాధించుకుంటాము. ఖచ్చితంగా మాకు పెన్షన్ 7,500 కావాలన్నా మినిమం 10,000 రూపాయలు ఉంటేనే భార్యాభర్తలు జీవించే టైం లోపల 1000 రూపాయల లోపల మేమేమి జీవించడానికి వీల్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు కొంచెం కనువిప్పు కలిగించడానికి కూడా మేము ప్రయత్నం చేసి మా సహకారాలు అందరికీ మా యొక్క ఆర్ఎస్ నారాయణ గారికి ఓటేసి గెలిపించాలని చెప్పి మేము ముఖ్యంగా మనవి చేస్తున్నాం.
లకు ప్రభుత్వానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము ఆర్టీసీ అందరికీ ఈ రోజుల్లో చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికి పెన్షన్ ఉంది. మా ఆర్టీసీ వాళ్ళకి పెన్షన్ లేదు కాబట్టి ఈ యొక్క పోరాటము, ఈ పోరాటంలో మేము అందరు ముందు పోయి మా ఆర్టీసీ వాళ్ళు అందరూ ముందు చేతులు కట్టుకొని నిలబడుతున్నాము. ఎవరు నిలబడ్డా కానీ ఎవరు మమ్మల్ని కనకరించి మా పైన దయ చూపలేదు. కాబట్టి ఇప్పుడు మా ఇచ్చ మేమన్నా హక్కును సాధించుకుంటామని ఎంపీగా పోటీ చేస్తున్నాము. ఇప్పుడన్నా అందరు సహకరించండి, మన ఆర్టీసీ వాళ్ళు కానీ మన ప్రభుత్వం కానీ అందరూ సహకరించి తనను గెలిపించండి. గెలిపించి అయినా గెలిచిన తర్వాత నిలబెట్టి పనులు చేయించుకోండి. ఎప్పుడు మీ వారు, మా ఇంటి కోసం కాదు, ఎప్పుడు ఎనీ టైము మీ వ్యక్తి అయినా.
మీరు నలుగురు కూర్చోండి, క్యాండిడేట్ అక్కడ ఉంటారు. నలుగురు కూర్చోండి. ఆ పోతారు.
Nizamabad ఆర్టీసీలో 1900
కొద్దిగా గట్టి మాట.
నేను నిజామాబాద్ ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ 1985లో రిక్రూట్మెంట్ అయ్యాను. ఆ తర్వాత 33 ఏళ్ళు సర్వీస్ తర్వాత 2018 జనవరిలో రిటైర్మెంట్ అయింది. రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు pension EPF contributed pension only 3000 రావడం జరిగింది. ఇది ఎలాంటి ఇంత తక్కువ ఎట్లా వస్తుందని చెప్పేసి నేను దీని గురించి వాకప్ చేయగా EPS 95 అనే ఒక స్కీమ్ ప్రకారము ఇది కంట్రిబ్యూట్ ఇలా నిర్ణయించడం జరిగిందని తెలిసింది. అయితే నేను ఇంత మినిమం పెన్షన్ దాని గురించి NAC national legislation committee దీనికి పెంపుదల కోసము నేషనల్ 2015 నుంచి ప్రయత్నం చేస్తుందని తెలిసింది. ఆ తర్వాత ఆ నేషనల్ లెజిస్లేషన్ కమిటీ గురించి ఇది తెలుసుకొని నేను జూమ్ మీటింగ్లో ప్రెసిడెంట్ గారిని కాంటాక్ట్ కావడం జరిగి తర్వాత నేను ఇక్కడ నేషనల్ లెజిస్లేషన్ కమిటీకి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. నేను ఆర్టీసీ సోదరులతో కాకుండా ఆల్ కార్పొరేషన్లు, స్టేట్ అండ్ పబ్లిక్ సెక్టర్లో పనిచేసిన అన్ని కార్పొరేషన్ రిటైర్డ్ ఎంప్లాయీస్ను సమీకరించి ఒక కమిటీని తయారు చేయడం అయింది. ఈ తర్వాత మళ్ళీ ఈ దాని గురించి యాజ్ ఏ ప్రెసిడెంట్గా నేను ఢిల్లీ పోవడం 2-3 సార్లు షిరిడి పోవడం జరిగింది. ఆ తర్వాత మా సమస్యలను ఎన్నోసార్లు మరి హేమమాలిని హామీల ద్వారా మోడీ గారి సమక్షంలో మాకు 7,500 ప్లస్ డిఏ ఇవ్వమని మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆ 7,500 ప్లస్ డిఏ కూడా 2013లో భగవత్ సింగ్ కోశ్యారి కమిటీ, రాజ్యసభ కమిటీ సిఫారసు మేరకు 2013లో 3,000 ప్లస్ డిఏ ఇవ్వడానికి వాళ్ళు నివేదిక సమర్పించారు. అయినా కానీ ఆ టైంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. ఆపోజిట్లో ఉన్న ఆపోజిట్ పొజిషన్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ వాళ్ళను నిలదీసింది, కాంగ్రెస్ వాళ్ళను. మీరు ఇంట్రడ్యూస్ చేసిన ఈ EPS 95 స్కీమ్లో మీరు కోషర్ కమిటీ ప్రకారము 3000 ప్లస్ డిఏ ఇవ్వచ్చు అని చెప్పి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసింది పార్లమెంట్ సాక్షిగా మా బీవీ ఎంపీ జవదేకర్ గారు. అయితే ఆ తర్వాత నెక్స్ట్ 2014లో బీజేపీ గవర్నమెంట్
మీరు మెయిన్గా పోటీ ఎందుకు చేయాలనుకుంటున్నారు సార్? మీరు పోటీ దేనికోసం చేస్తున్నారు? అసలు పోటీ ఎందుకు చేయాలనుకుంటున్నారు?
మేము మా మినిమం పెన్షన్ పెంపుదల కోసము ఎన్నో రకాల ఎజిటేషన్స్ ఢిల్లీ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయడం జరిగింది. అయినా కానీ మా సాధన కాకపోతే మనకు కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా ఈ మన అవకాశం వచ్చిందని చెప్పేసి ఎంపీ నామినేషన్ చేసి మా మినిమం పెన్షన్ పెంపుదలను సాధించుకోవడానికని ఈ నామినేషన్ వేసి తద్వారా ఎప్పుడైనా ధనిక వర్గాలకే మనము నామినేషన్ చేసి మమ్మల్ని మనము గెలిపించుకొని తర్వాత మనము అప్రోచ్ అయితే వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి ఎందుకు మనము మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎందుకు ఈ రాజకీయాలకు రావద్దు? మనం వచ్చే ఈ తర్వాత మనం అందరి సమీకరించని తోటి మా ఆర్టీసీ సోదరులు మేమందరం ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఒక రకమైన కమిటీ ఫార్మ్ చేసుకుని వాళ్ళ నామినేషన్ చేయడం జరిగింది.
గారిని ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని, ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని, ఆర్టీసీ ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని, రిటైర్మెంట్ అసోసియేషన్ ఎంపీగా బలహీన వర్గాల అభ్యర్థి, బలహీన వర్గాల అభ్యర్థి ఆర్ఎస్ నారాయణ గారిని, ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని, ఎంపీగా ఆర్ఎస్ నారాయణ గారిని.
7500 ప్లస్ డిఏ. నిజామాబాద్ అభ్యర్థిగా ఆర్ఎస్ నారాయణని, నిజామాబాద్ లోక్సభ అభ్యర్థిగా ఆర్ఎస్ నారాయణని, నిజామాబాద్ లోక్సభ అభ్యర్థిగా ఆర్ఎస్ నారాయణని.
EPS 95 అధిక పెన్షన్ ను సాధించుకుందాం. EPS 95 pension ను, EPS 95 అధిక పెన్షన్ ను, EPS 95 అధిక పెన్షన్ ను.
భవిష్యత్తు గురించి తెచ్చిన పార్టీ ఇది. ఏ పార్టీకి మనకు అభ్యంతరం లేదు. మన పిల్లలను మనం మార్చుకోవాలని వచ్చిన పార్టీ ఇది. దాని గురించి ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నాను. ఫస్ట్ విడత ఈరోజు విఆర్పి పార్టీ స్థాపించిన మన హెచ్ఓ సునీల్ అన్న, గౌరవనీయులన్న సునీల్ అన్న, కమలాకర్ అన్న, మన్మోహన్ అన్న వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడిగా భూక్యా నందు, విలేజ్ వడ్డేలింగాపూర్, రాయికల్ మండలం, జగిత్యాలలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి మళ్ళీ ఇక్కడ పార్లమెంటుకు నేను నామినేషన్ ఇస్తున్నాను. అందరికీ నమస్తే, పేరు పేరు పార్లమెంట్ అందరికీ ప్రతి ఒక్క విఆర్పి పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ.
అన్న కొంచెం కొద్దిగా ఆగి.
మనం ఎందుకంటే ఉచిత విద్య వైద్యం గురించి మనం వచ్చిన ఈ పార్టీ. ఈరోజు నేను పార్లమెంటుగా నేను సభ్యుని ఒక నామినేషన్ వేయడానికి వచ్చినాను నిజామాబాద్ మన కలెక్టరేట్ల ముఖ్య నందు విలేజ్ వడ్డెలింగాపూర్, రాయికల్ మండలం. నా పేరు వల్దు ముఖ్య గంగా నాయక్ వల్దు కొడుకును నేను ఒక ముఖ్య నందు నాయక్ నా పేరు. మీ అందరికీ పేరు పేరున ఒక మార్పు కొరకు వచ్చిన పార్టీ. ప్రతి ఒక్కళ్ళు మీరు సహకరించాలా మాకు. ఈ పార్టీని సహకరించిన వాళ్ళు ప్రతి ఒక్క బతుకులు మన బాగుపడాలంటే దీనివల్లనే అవుతుంది. దయచేసి పేరు అందరికీ నమస్తే.
మీరు నామినేషన్ వేయేందుకు గల కారణాలు ఏంటి అసలు ముఖ్యంగా?
నామినేషన్ మేము వేయాలంటే మాకు ఉచిత విద్య, వైద్యము, నిధులు, నియామకాల గురించి మేము వేసేది ఇది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మార్పు రావడం లేదు, పిల్లల భవిష్యత్తు నిలబడడం లేదు. అప్పుడేమో బీఆర్ఎస్ వాడుకున్నది 10 years, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ కూడా వచ్చింది. ఇప్పుడు 4 నెలలు అయింది, ఏది మార్పు రాలేదు ఇంతవరకు. బీజేపీ అంటే అది సెంటర్లో అది కావాల్సింది, కానీ మన స్టేట్లో అది అంతే ఉన్నది. దేనికి మనకేం లేదు. దాని వలన నేను పిల్లల భవిష్యత్తు గురించి వచ్చినాం, ఒక మార్పు కొరకు వచ్చినాం, అందుకే నామినేషన్ వేసిన. అందు గురించి మార్చుకుంటాం ఖచ్చితంగా. మా సునీల్ అన్న ఆధ్వర్యంలో, హెచ్ఓ సునీల్ అన్న ఆధ్వర్యంలో, ఆయన ఫౌండరు మా హెచ్ఓ సునీల్ అన్న, కమలాకరు, మన్మోహన్ అందరూ వీళ్ళంతా మా ఫౌండర్లు. ఎందుకంటే విద్యార్థుల రాజకీయ పార్టీ ఫౌండర్లు, వాళ్ళ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మార్పు వస్తుందని మాకు ఒక అజెండా, దాని గురించి మేము వచ్చినాం ఇక్కడికి.
అంటే ఇంతకుముందు మీరు పోటీ చేసిరా?
పోటీ చేసిన జగిత్యాల నియోజకవర్గం కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేగా, ఇప్పుడు మళ్ళా పార్లమెంటు నిజామాబాద్కు నేను ఇప్పుడు నామినేషన్ వేస్తున్నాను. అందరికీ నమస్తులు, అందరికీ ధన్యవాదాలు.